Akshaya Tritiya విధి. Akshaya Tritiya నాడు మీరు ఏ పుణ్యమైతే చేశారో ఆ పుణ్యాన్ని క్షయం చేయరు. అంటే ఈ పుణ్యం చేశావు కాబట్టి ఇదిగో ఈ సుఖం ఇచ్చాం అని రద్దు చేయరు. ఆ పుణ్యాన్ని అలాగే ఉంచుతారు. ఉంచి జీవుడి ఖాతాలో దాని వలన రావలసిన ఫలితాన్ని నిరంతరంగా ఇస్తారు. అందుకే Akshaya Tritiya నాడే చేస్తారు ఉదయ కుంభదానం. 2-3 రోజుల ముందే కొన్న ఒక కొత్త కుండని పచ్చి మట్టి వాసన పోయేటట్లుగా నీళ్లు పోసి కడిగి ఆ రోజున చక్కగా త్రాగటానికి వీలైన నీళ్లు పోసి అందులో ఒక 4 ఎలక్కాయలు చితక్కొట్టి ఆ కుండ వేసి ఆ ఉదక కుంభదానం అనేది చేస్తారు. అలా చేసినట్లయితే క్షయము కాదు అని శాస్త్రం. నువ్వు ఒక కుంభం ఇచ్చావు కాబట్టి నీకు కూడా ఒక కుండ ఇస్తాం అనరు. ఆ ఇచ్చిన నీళ్లు జీవుడి ఖాతాలో జీవుడు ఎంతకాలం ఎన్ని జన్మలెత్తినా సరే నీటికి లోటు లేకుండా ఆయనకి ఎప్పుడు దాహమేసినా సరే నీరు లభ్యమవుతుంది. దీంతో నీటితో విరోధం రాదు. అంటే నాకు ఈ నీళ్లు పడలేదండి అని బాధపడాల్సిన అవసరం ఉండదు. ఆ రకంగా జలదేవతలు అనుగ్రహిస్తారు అని శాస్త్రం. అందుకే మిగిలిన దానాలన్నీ పక్కన పెట్టి జలదానం చేస్తారు, ఉదక కుంభదానం చేస్తారు. 2 తుండుల దానం అని కలియుగంలో అన్నాన్ని ఆశ్రయించి ప్రాణులు నిలబడతాయి. అన్నదాత సుఖీభవ, అన్నాద్భవంతి భూతాని అని. అందుకనే ఆ అన్నం పెట్టడానికి ప్రత్యామ్నాయంగా బియ్యం ఇస్తారు.